మీకు వందనాలు. దేవ దేవునికి కృతజ్ఞతాస్తుతులు. అయితే ఈరోజు మనం వాక్యం ధ్యానించుకుందాము. నూట ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం ఐదో వచనం చదువుకుందాము. నూట ఇరవై ఏడో కీర్తన నాలుగో వచనం ఐదో వచనం. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు, వారితో తన అంబుల పొది నింపుకొనినవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఇది ఇది మన వాక్యం. అంటే యవ్వనంలో పుట్టినటువంటి కుమారులుని ఎట్లా దేవుడు వాడుకుంటాడు, మనం ఎట్లా పెంచాలి. మరి గ్రంథంలోనే ఒక తల్లి ఉంది, తను తన కొడుకుని ఎట్లా పెంచింది అనే దాన్ని తర్వాత మనం వింటూ వద్దాం. అయితే యవ్వన కాలమందు పుట్టిన కుమారులు అని నేను చదువుకున్నప్పుడు, గతంలో నాకు తెలియనప్పుడు, నేను వాక్యాన్ని పూర్తిగా ఇట్లా అర్థం చేసుకోలేనప్పుడు, విననప్పుడు, నేను యవ్వనంలో పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు బలవంతులుగా పిల్లలు పుడతారు కాబోలు, వారిని దేవుడు అట్లా వాడుకుంటాడు కాబోలు అనుకునేదాన్ని. కానీ యవ్వనములో పుట్టినటువంటి కుమారులు అంటే అంటే యవ్వనంలో రక్షించబడినటువంటి బిడ్డలో అనేది నేను సంఘానికి వచ్చినప్పుడు, సంఘము ద్వారా విన్నప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు ఏ రోజు ఆ వాక్యం దేవు తో దేవుడు మాట్లాడతాడో మనకి తెలియదు. మనకి తెలియని దాన్ని ఏ రోజు దేవుడు బయలుపరుస్తాడో మనకి తెలియదు. ఒకవేళ అట్లా చెప్పిన రోజు గనక నేనే సంఘానికి రాకపోతే అది నాకు అర్థమై మరి తెలిసేది కాదు కదా. అందుకే మనం ఆయన దేవుని వాక్యాలు వినటానికి ఏ కూడికిని కూడా మిస్ అవ్వకుండా మనం వినేవారంగా ఉండాలి. మనకి తెలియని ఎన్నో ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి. ఎవరి ద్వారా దేవుడు ఏది తెలియపరుస్తాడో మనకి తెలియదు. అట్లా మనము కూడికలకు వచ్చినప్పుడు, దేవుని సహవాసములో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో గడిపినప్పుడు మనకు అనేక విషయాలు దేవుడు తెలియజేస్తాడు. ఇక్కడ యవ్వన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు.
అంటే యవ్వనంలో రక్షించబడినటువంటి పిల్లలు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. బలవంతుడెవరు? దేవుడు అని యేసు ప్రభువారు. మనం అనుకుంటాం బలవంతుడు ఉన్న దేవుడివి అని మనం ప్రార్థన ఆరాధన చేస్తూ ఉంటాము. బ బలహీనులను బలపరిచే దేవుడు అని ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే ఆ దేవుని చేతిలో బాణాలుగా వాళ్ళు వాడబడతారంట. బలవంతుని చేతిలో బాణాలుగా వాడబడతారంట. మనము దేవుని చేతిలో బాణములుగా వాడబడే వారముగా మన పిల్లలు ఉండాలి. కానీ సాతాను చేతిలో బాణాలుగా వాడబడేటట్లుగా మన పిల్లలు ఉండకూడదు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే వారితో తన అంబుల పొదిని నింపుకొనువాడు ధన్యుడు అని ఉంది. అంటే ఆ అంబుల పొది, అంబుల పొది అంటే అది సంఘం కావచ్చు, మన కుటుంబం కావచ్చు. అంటే రక్షణ పొందినటువంటి యవ్వన బిడ్డలతో మన సంఘం నిండి ఉండాలి. మన కుటుంబాల్లో మన పిల్లలు కూడా రక్షణ పొందిన పిల్లలుగా ఉండాలి. అది ఆ అంబుల పొదితో నింపబడాలి. అంబుల పొదిలో మన పిల్లలు ఉండాలి, వారితో నింపబడాలన్నమాట. మన సంఘమైన మరి ఆ మన గృహాలైన. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదిస్తారు. అట్టి వారు గనక గృహాల్లో గాని సంఘాల్లో గాని దేవుని చేతిలో గనక వాడబడితే శత్రువుని ఎట్లా జయిస్తారు అనేది ఇక్కడ విరోధులతో వాదిస్తారు. అంటే ప్రార్థన చేసి వాటిని జయించుతారనమాట. అట్లా అన్నమాట. అయితే వారితో మన అంబుల పొది నింపుకోవాలి. సాతానుడు మన కుటుంబాల్లో సమాధానం లేకుండా చెయ్యాలని, మరి నెమ్మది లేకుండా చెయ్యాలని, ఐక్యత లేకుండా చెయ్యాలని వాడు ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈ రాకడ సమయంలో ఇంకా వాడు విజృంభించినట్లుగా చేస్తా ఉన్నాడు అనమాట. అయితే మనము విరోధితో యుద్ధము చెయ్యాలి అంటే మనము బాణాలుగా దేవుని చేతిలో మనం వాడబడాలన్నమాట. నామకార్థంగా బ్రతికే వాళ్ళం కాదు. మరి ఒక ఆదివారం వచ్చి మిగిలిన కూడికల్లో మనం మిస్ అయిపోయే వారముగా కాకుండా, మరి నియామక కూడికల్ని మిస్ కాకుండా, మరి లోకస్తుల వలె లోకానుసారంగా మనం జీవించకుండా క్రీస్తు కొరకు బ్రతికే వారముగా ఉండాలి. మరి వాక్యానుసారముగా మనం బ్రతికే వారముగా ఉండాలి. సంఘం అనే అంబుల పొదిలో మన యవ్వన పిల్లలు సజీవ యాగంగా సమర్పించుకోవాలి. ఆ రీతిగా ఉండాలన్నమాట. అయితే అప్పుడే శత్రువుని జయించగలుగుతారు.
అయితే జెకర్యా తొమ్మిదో అధ్యాయము పదిహేడో వచనములో కూడా ఒక వాక్యాన్ని చూసుకుందాము. జెకర్యా తొమ్మిది పదిహేడులో వారెంతో క్షేమముగా ఉన్నారు, ఎంతో సొగసుగా ఉన్నారు, ధాన్యము చేత యవ్వనస్తులను కొత్త ద్రాక్షారసము చేత యవ్వన స్త్రీలు వృద్ధి నొందుదురు అని ఉంది. అంటే వారు ఎందుకు క్షేమంగా ఉన్నారు? వారు ఎందుకు సొగసుగా ఉన్నారు? వాక్యం అనేటటువంటి ధాన్యము చేత వారు మరి నింపబడుతూ వచ్చారు. అందుకే వారు వృద్ధి నొందుతూ వచ్చారు. ఆ ఈ వాక్యం అనే ధాన్యము చేత మనం పోషించబడినప్పుడు మనము సొగసుగాను సౌందర్యంగాను కనబడతామన్నమాట. అయితే పౌలు గారు కూడా రెండో థెస్సలొనీకయులు మూడో అధ్యాయము పద్నాలుగో వచనములో ఒక మాట చెప్తారు. రెండో థెస్సలొనీకయులు మూడో అధ్యాయము పద్నాలుగో వచనములో, ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతను సిగ్గుపడు నిమిత్తము అతనితో సాంగత్యము చెయ్య చేయకుడి. అయినను అతనిని శత్రువుగా భావించక సహోదరునిగా భావించి బుద్ధి చెప్పుడి అంటారు. అంటే చెప్పిన మాటకు గనక ఎవరైనా లోబడకపోతే అతనిని వారిని మనం కనిపెట్టే వారంగా ఉండాలి. కానీ శత్రువుగా భావించొద్దు, వారిని కనిపెట్టాలి, శత్రువుగా భావించొద్దు, సహోదరునిగా భావించి వారికి బుద్ధి చెప్పేవారముగా ఉండాలి. బుద్ధి చెప్పటం అంటే మనకి తెలిసినటువంటి దానిని మనం మన పిల్లలకి ఎట్లా సాత్వికంగా చెప్పుకుంటామో గద్దింపుగా కాకుండా మరి అట్లా మనం చెప్పేవారముగా ఉండాలన్నమాట. అయితే మరి ఒక తల్లి ఒక తల్లి తన కుమారుణ్ణి ఎట్లా పెంచింది అనేది మనం చూసుకుందాము. రెండవ దిన వృత్తాంతము ఇరవై రెండో అధ్యాయము రెండు మూడు వచనాలు గనక మనం చూసుకున్నట్లయితే, రెండవ దిన వృత్తాంతము ఇరవై రెండో అధ్యాయము రెండో వచనం మూడో వచనం మనం చూసుకుందాము. అహజ్యా ఏలన ఆరంభించినప్పుడు నలుబది రెండేండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరము ఏలెను. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్య. ఆవిడ అతల్య. అతల్య కుమారుడు అహజ్యా. అహజ్యా రాజ్య రాజ్యాన్ని పరిపాలిస్తా ఉన్నాడు. కానీ అతనికి ఏమి నేర్పుతూ వచ్చిందో మనం ఇక్కడ మూడో వచనంలో చూడొచ్చు. దుర్మార్గంగా ప్రవర్తించటానికి అతని తల్లి అతనికి నేర్పుతూ వచ్చెను గనుక అతను ఆహాబు సంతతి వారి మార్గముల యందు నడిచాడు. ఇప్పుడు ఈ అతల్య ఆహాబు సంతతి మనిషి అన్నమాట. ఆహాబు భార్య మరి యెజెబెలు ఎటువంటి విగ్రహారాధికురాలో మనకి తెలుసు. మరి అటువంటి వ్యక్తిని తను వివాహం చేసుకోవటాన్ని బట్టి మరి ఈ అతల్య కూడా వారి సంతానములో నుంచి వచ్చిన అతల్య కూడా అదే ఇదితో దుర్మ దుర్మార్గంగా ప్రవర్తించటానికి అతని తల్లి అతనికి నేర్పుతూ వచ్చింది. వారు మరి కనుక నా తండ్రి అంటే నాలుగో వచనములో ఆహాబు సంతతి వారి వల్లనే అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను అని మనం వింటున్నాం. దుర్మార్గంగా తల్లి ప్రవర్తించటం నేర్పటాన్ని బట్టి దేవుని దృష్టికి చెడుతనము నడి చెడు నడత నడిచెను అని మనం వింటున్నాం ఇక్కడ. అంటే అంటే లోకంలో మంచి తల్లులు ఉన్నారు, చెడ్డ తల్లులు ఉన్నారు. అంటే చెడ్డ తల్లులు అనేవాళ్ళు లోకంలో ఉంటారా అంటే ఇవాళ కాలాన్ని బట్టి చూస్తే పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మనం చూడొచ్చు. అయితే ఒకని తల్లి వానిని ఆదరించినట్లు ఆదరిస్తానని చెప్పింది దేవుడే. మరి అక్కడ ఆ అటు ఆ దేవుడు అంటాడు కదా, తల్లైనా మరుచును గాని నేను నిన్ను మరువను అని. అంటే అంటే అక్కడ తల్లి మరిచిపోతుంది. దేవుని మార్గంలో పెంచటం ఆ తల్లి ఏ రీతిగా మర్చిపోయిందో, అసలు అన్యురాలు అన్యురాలు దేవుని మార్గంలో ఏ రీతిగా పెంచగలుగుతుంది అనుకోండి. అసలు ఒక మంచి మార్గం పోనీ ఒక భక్తి మార్గం వదిలేసేయండి, ఒక మంచి చెడు నేర్పే విషయంలో కూడా అతల్య ఆ రీతిగా చేయకుండా వచ్చింది. అయితే తల్లైనా మరుస్తుంది కానీ నేను నిన్ను మరువను అంటున్నాడు. అంటే తల్లులు మరిచిపోయే తల్లులు కూడా ఉంటారు కనుకే మనకి ఆ గ్రంథంలో ఆ రీతిగా రాయించటం జరిగింది. అయితే యెహోవా దృష్టికి అతడు చెడు నడత నడిచిన వాడుగా ఉంటూ వచ్చాడు. మరి ఈనాటి పరిస్థితుల్లో అసలు చూస్తా అంటే సాతాను ఎట్లా ఎట్లా వాడుకుంటున్నాడు ఈ యొక్క తల్లిదండ్రులను కూడా, ఎంత కఠినత్వంగా ఉండేటట్లుగా దేవుడు మరి దేవుడు చెప్పాడు హృదయము అన్నిటికంటే మోసకరమైనదని. అసలు ఎన్ ఆ హృదయాన్ని కఠినం చేసుకుంటూ బిడ్డల్ని ఏ రీతిగా చంపేస్తున్నారో చూస్తున్నాము. ఇటు స్త్రీలైనా అట్లాగే ఉన్నారు, పురుషులైనా అట్లాగే ఉన్నారు. మరి ఆ రీతిగా దాని రాకడ సమీపముగా ఉండేసరికి సాతానుడు ఏ రీతిగా వాడుకోవటానికి మరి చేస్తా ఉన్నాడో మనం చూడొచ్చు అన్నమాట. రాత్రి కూడా మనం వాక్యం వింటా ఉన్నాము, మరి విగ్రహాలని చేసుకోకూడదు అని. మరి ఇశ్రాయేలీలకి దేవుడు హెచ్చరించినటువంటి ఆ హెచ్చరిక. కానీ మనం ఒకప్పుడు విగ్రహాలని చేసుకున్న వారంగానే ఉంటూ వచ్చాము. మనం మనం ఎట్టా ఎటువంటి వారము అనేది మనం ఒకసారి చూడాలంటే కీర్తన నూట పదిహేనో కీర్తన నాలుగో వచనము ఎనిమిదో వచనము చదువుతాను. నూట పదిహేనో కీర్తన మీరు తర్వాత అవన్నీ చూసుకోవచ్చు. మరి మనం చేతులతో చేసుకున్న వాటిని చేసుకోకూడదు, పూజించకూడదు. ఎందుకు అంటే అవి నోటితో పలకలేవని, కన్నులతో చూడలేవని, చెవులతో వినలేవని మనం వింటూ వచ్చాము. ముక్కుండి వాసన చూడలేవని, చేతులుండి అవి ముట్టుకోలేవని, కాళ్ళుండి నడవలేవని కూడా మనం వింటూ వచ్చాము. అయితే ఎనిమిదో వచనము, వాటిని చేయువారును వాటి యందు నమ్మిక ఉంచువారును వాటి వంటి వారే. అంటే దీని అర్థం ఏంటి అంటే మనం రాతి వంటి వారమే, రాళ్ల వంటి వారమే, చలనం లేనటువంటి వారమే. ఇప్పుడు పశువులను ఆ పోనీ ఈ అంటే మనం చేసుకుని పూజిస్తూ ఉంటాము. జంతువులను, పశువులను పూజించేటటువంటి ఆ మనం ఒకప్పుడు ఉన్నటువంటి మనము జంతువుల వంటి వారమే. వాటిని పూజించినప్పుడు జంతువుల వంటి వారమే. కానీ దేవుడు కనికరించి కొర్నేలీని ఏ రీతిగా మరి అన్యుడైనా కానీ ఎంత తన పట్ల కనికరాన్ని చూపించి తనకు సువార్తను చెప్పించి రక్షించి ఏ రీతిగా మరి ఆ కుటుంబాన్ని నిలబెట్టుకున్నాడో, మరి మనల్ని కూడా దేవుడు అదే రీతిగానే ఇదే పద్ధతిలో ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య ప్రకారం నూట పదిహేనో కీర్తనలో ఉన్నట్టే ఒకప్పుడు మనం ఉంటూ వచ్చాము. అయినప్పటికీ దేవుడు అటువంటి మనలను ఏ రీతిగా రక్షించాడో మనం రోజు వింటూ వస్తున్నాము. మన కొరకు ఏ రీతిగా ప్రాణం పెట్టారో మనం వెల చెల్లించకుండానే ఉట్టి విశ్వాసము ద్వారానే మనం రక్షించబడ్డాము. విశ్వాసము ద్వారా రక్షించబడినటువంటి మనము మరలా లోకంలోనికి పడిపోయే వారంగా మనం ఉండకూడదు. లోకస్తుల వలె మనం ఉండకూడదు. మన పిల్లలు ఆ రీతిగా ఉండకూడదు. మరి నూట ఇరవై ఎనిమిదో కీర్తన గనక మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే నూట ఇరవై ఎనిమిదో కీర్తన మరి ఆ మూడో వచనములో మరి నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్క వలె ఉందురు అని. అంటే నా భోజనపు బల్ల అనేది మనం చూసుకుందాము. రక్షణ పొందిన మనము ఎక్కడుంటాం? లోకంలో ఉంటామా? దేవుని సన్నిధిలో ఉంటామా? ప్రభు దినం వచ్చింది అంటే దేవుని బల్ల దగ్గర మనం ఉంటాము. అట్లాగే మనం ఉన్నట్లుగానే మన పిల్లలు కూడా భోజనపు బల్ల దగ్గర ఒలేవ మొక్క వలె వారు ఉంటారు. ఆ వారిని మనం అట్లా చూస్తామన్నమాట. మరి భోజనపు బల్ల దగ్గర నీ పిల్లలు ఒలేవ మొక్క వలె ఉంటారు అని మనము ఏ రీతిగా నేర్పించాలి అనేది మన పిల్లలకి మనం వింటూ వచ్చాము. యెహోషువ తాను తన పిల్లలు తన ఇంటి వారు దేవుని దగ్గర ఏ రీతిగా ఉంటామని తను ఒప్పుకుంటూ వచ్చాడో తెలియజేస్తూ వచ్చా వింటూ వచ్చాం మనం కూడా. అదే రీతిగా మన పిల్లలు కూడా మనతో పాటు ఆ యొక్క బల్ల దగ్గర మన పిల్లలు కూడా పెరిగేవారుగా ఉండాలన్నమాట. మనలని దేవుడు ఎక్కడ నాటాలో ఆయనకి తెలుసు. మనల్ని ఎక్కడ నాటారో నాటిన చోటే మనం వృద్ధి చెందేవారంగా మనం ఉండాలి. మరి ఇక్కడ కాదు అక్కడో, అక్కడ కాదు ఇక్కడో, ఇక్కడ కాదు అక్కడో అని అంటే మనం ఏమి నేర్చుకోలేము. ఉన్న చోట గనక మనం ఉండి గనక మన పిల్లల్ని అక్కడే అదే బల్ల దగ్గర గనక మనం ఉంచినట్లయితే మన పిల్లలు మరి పవిత్రంగా కూడా బ్రతుకుతారు. మరి మనం చూసుకున్నట్టయితే మొదటి కొరింథీ ఏడో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూద్దాము. మొదటి కొరింథీ ఏడు పద్నాలుగో వచనాన్ని చూసుకున్నట్లయితే మరి మన పిల్లలు చిన్న పిల్లలు అనుకోండి, చిన్న పిల్లలైతే భర్త రక్షింపబడిన వారైనా వారు పవిత్రులే మన పిల్లలు. భార్య రక్షణ పొందినదైనా మన పిల్లలు పవిత్రులే. పవిత్రులే కదా అని వారిని మనం విడిచిపెట్టే వారంగా మనం ఉండకూడదు. వారిని కూడా మనతో పాటు మన పిల్లల్ని తీ దేవుని సన్నిధికి నడిపించే వారంగా ఉండాలి. దేవుని మాటలు చెప్పే వారంగా ఉండాలి. మరి మనం మన పిల్లల్ని ఏ రీతిగా మరి ఆ రీతిగా పెంచుతున్నాము అనే విషయంలో కూడా మనం జాగ్రత్త తీసుకునే వారంగా ఉండాలి. మరి ఆ రీతిగా మనం చూసుకున్నట్లయితే మరి తొంభై రెండో కొరింథీలో ఆ మనం చూద్దాము పదమూడో వచనాన్ని. తొంభై రెండో కొరింథీ తొంభై రెండో కీర్తన తొంభై రెండో కీర్తన పదమూడో వచనము పదిహేనో వచనాన్ని చూద్దాం. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవుడు మనల్ని ఎక్కడ నాటాడో అక్కడ గనక మనం ఉన్నట్టయితే ఆయన ఆవరణములో మనం వర్ధిల్లే వారముగా ఉండ ఉంటామన్నమాట. అదే రీతిలో మన పిల్లల్ని కూడా బల్ల దగ్గర పెంచే వారముగా ఉండాలి. మన పిల్లలు యవ్వన కాలంలో రక్షణ పొందేవారుగా ఉండాలి. ప్రతి దినము దేవుని సన్నిధిలో గడిపేవారు వారుగా ఉండాలి. అంబులు పొదైనటువంటి సంఘములో వారు ఆ ఉండాలి. వారిని అంబుల పొదిలో నింపుకోవాలి అనేది ఉన్న మాటను బట్టి అన్నమాట. అయితే పదిహేనో వచనములో మనం చూసుకున్నట్టయితే తొంభై రెండో కీర్తన పదిహేనో వచనములో వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు. మరి అట్లా మరి దేవుణ్ణి తెలుసుకుంటారు. ఆశ్రయదుర్గమైనటువంటి యెహోవాను యథార్థవంతుడని, మరి ఆయన ఎందు ఏ చెడుతనము లేదని మనం ఎన్నో వింటూ వస్తున్నాము. వీటన్నిటిని బట్టి దేవుడు మన పిల్లల్ని కూడా బలపరుస్తాడు. మళ్ళీ ఇక్కడ చెప్పాలంటే వారు ముసలితనమందే కాదు, మనకి కూడా మరి మనకున్న వయసును బట్టి, మనకున్నటువంటి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, మనం కూడా వింటున్న దాన్ని బట్టి మరి మనం కూడా మన పిల్లలకి విన్నదాన్ని బట్టి మనం చిగురించటము అంటే మనం ఎన్నో తెలుసుకోవటం, ఫలించటం. అట్లా చిగురించిన దాన్ని బట్టి మనం మన పిల్లలకి ఏ రీతిగా నేర్పుతా వస్తున్నాము. తల్లిదండ్రులు మందిరానికి రాకపోతే పిల్లలు రాలేరు. మరి అట్టి వారు ఏ రీతిగా వారు భక్తిని నేర్చుకోగలుగుతారు? మరి దేవుని సన్నిధిలో ఆయన వా వాళ్ళు వాడబడతారు. బలవంతుని చేతిలో బాణాలుగా వాళ్ళు ఎట్లా వాడబడతారు? మరి మనం కూడా ప్రార్థన చేసేవారముగా ఉండాలి. మరి యవనస్తుల కొరకు, మరి లేకపోతే చిన్న పిల్లల కొరకు, ఇవాళ అసలు తప్పిపోవటానికి పిల్లలు కూడా సెల్లు చేతిలో పట్టుకుంటే వాళ్ళ చేతిలో నుంచి సెల్ తీసుకోవటానికి యుద్ధమే జరుగుతుంది. మరి వాళ్ళు ఏం మాట్లాడతారో కూడా వాళ్ళకి తెలియనటువంటి స్థితిలో వాళ్ళు ఉంటా ఉన్నారు. ఇవాళ ఆ పరిస్థితులు అట్లా ఉంటున్నాయి. మనం నేర్పుతామని కాదు, కానీ ఇవాళ ఆ పరిస్థితులను బట్టి మనం ఎప్పుడూ సంఘాన్ని వదలకూడదు, ఆయన సన్నిధిని విడిచిపెట్టకూడదు. మన పిల్లలు కూడా దేవుని సన్నిధికి వచ్చేటట్లుగా మనం చూసుకునే వారముగా ఉండాలి. అతల్యలాగా మనం పెంచేటట్లుగా మనం ఉండకూడదు. ఆ రీతిగా మనం మన పిల్లల్ని సిద్ధపరుద్దాం.